పింఛన్లు వస్తున్నాయా?
వ్యాపించింది లేవు.
పింఛన్ లేదా? మా సిలిండర్ అని వస్తుందా ఐదు వందలకి?
సిలిండర్ లేని మేము నింపించుకుంటున్నాం తొమ్మిది వందలు ఇచ్చి.
ఫ్రీ కరెంట్ వస్తుందా అప్పుడు?
ఏ లేవు,
పథకాలు వస్తున్నాయి ఏమన్నా?
ఏం వస్తలేవు సా తమ్మి, ఏం వస్తలేవు. మాకు పోనీ ఎకరా భూమి ఉన్నది, వ్యవసాయం చేసుకుంటున్నాం. నా కొడుకులు కన్నా కంపెనీలో చేస్తారు, నలుగురు కొడుకులు. మా ఆయన వ్యవసాయం చేస్తాడు. పోనీ ఎకరా భూమి ఉంది, కన్నా కష్టం చేసుకుని బతుకుతున్నాం. నా ఇతర మీద కొడతారు ఓట్లు, అప్పుడు అన్ని ఇస్తాం అన్ని ఇస్తాం అంటారు, యాది ఇయ్యరు, యాది ఇయ్యరు.
అది లేదా?
బొబ్బులేమ్మ మా ఊరి పేరు కూడా చెప్తున్నా.
ఊరి పేరు కూడా చెప్తున్నా, భయం ఏం లేదా?
బొబ్బులేమ్మ. ఏం భయం లేదు, ఎవరికి భయపట్టాలి? రెక్కలు కష్టం చేసుకున్న బతున్న ఓటు వేసిన దగ్గర అమ్మాయి అంటారు, ఓటు పడ్డాక ఇక రాళ్ళు పడతారు. ఎవడైతే
ఇస్తారట పథకాలు మీకు, ఫ్రీ బస్సు పెట్టిరట.
మా బొబ్బులేమల్లా బస్సు చూడు నాయన, నాలేక నీ అసలు కొడుకులున్నారు. ఆయితారం దినం అసలు మా ఊరికి బస్సు లేడీస్ ఆ ఇరవై రూపాయలు పెట్టి ఆటోకు రావాలి ఇటుకు. మేము చేప బొబ్బులేమకి ఇటుకి ఇరవై రూపాయలు టైం తప్పితే ఇక్కడ చేప తొమ్మిది గంటలకు ఏడు గంటలకల్లా ఏం లేకుండా టైం తప్పితే ఏడు గంటల లేడీస్ ఒక మాట అర్థం చేసుకునేవి. ఇక ఎనిమిది గంటలకల్లా బస్సు వస్తుంది పిల్లలు ఉంటే. ఆయితారం దినం ఇక అస్సలు రాదు బస్సు అందరికి. మరి ఇంకో ట్రిప్ వేసగా బస్సు గట్టినది.
బస్సులు తక్కువ చేసిరా?
బస్సు వాడే రాడు ఇక మా ఊరికి.
మరి గొప్పగా చెప్తున్నారు ఫ్రీ బస్సు ఇస్తున్నాం.
బొబ్బులి ఆమెనా బాగా పో చెప్పిండు.
మరి మహిళలను కోటీశ్వరులను కూడా చేస్తారటగా,
మాకు మహిళలకు కూడా ఏం లేవు.
లోన్లు ఇప్పిస్తారట.
వచ్చినాయి లోన్లు మనకు రాలేవు ఇంకా. అవే రైతు బంధు వస్తున్నా ఇంకేది వస్తుండే. ఇప్పుడు అది లేదు ఇది లేదు ఇది లేదు.
మరి మార్పు రావాలని మీరేగా గెలిపించుకున్నది.
గెలిపించారు నిజమే.
సగం నెత్తి గిట్ల గీక్తాను ఇక మా బొబ్బులిగా అమ్మలేదు గంతే, ఏం లే.
అమ్మా
సగం నెత్తి గిట్ల గీక్తాను ఇక ఏం లేదు. ఇక ఏం చేసిండు మరి?
ఏం చేస్తలేడా?
ఏం చేయలే మరి. రుణమాఫీ చేయలేడు, చేస్తామన్నాడు. kcr నుంచి ఇరువరకు రెండు మాటలు పైసలు పడుతుండే, మరి పైసలు కూడా పడతలేవు. మా సైడ్ పేదలు ఎట్లా బతకాలి మరి?
ఎట్లా బతుకుతారు?
ఎట్లా మేము అన్ని ఓట్లు వేసిన దాకా పెడతాం పెడతాం అన్నాడు.
మొన్న నా కోడలికి పెద్ద ఆపరేషన్ అయితే మూడు లక్షలు అయినాయి, నా పైసలు ఇవ్వమంటున్నాడు.
ఇప్పుడు ఏం పెడతాం? గుడ్డు మరుగుతున్నాడు, మరి ఇంకేం పెడుతున్నాడు మరి ఆయన?
ఆరు గ్యారెంటీలు ఇచ్చినామంటారు కదా.
ఏం చేసినా కానీ మాకైతే ఏం మాకు ఏం కాలేదు. బస్సు ఒకటి అన్నాడు, బస్సు మేము ఎప్పటికొస్తామా అన్న, మీ కాలు మొక్తా మీ కాలు మొక్తాట అని అన్నాడు.
వెయ్యి రూపాయలు.
మరి ఇప్పుడు గెలిచినాక మా మమ్మల్ని తన వాటి ఇంకేం చేస్తాం ఇక? kcr నుంచి మేము పుణ్యం కట్టుకొని రెండు మాటలు పైసలు వేస్తున్నాయి మా సైడ్ పేదలకు. ఇప్పుడు మేము కూలి వాసిన మా మొగలు ఉన్నారా? ఇప్పుడు మేము పోతే నేను వాటికి పోతే మా పిల్లలను నడుపుకోవాలి, మేము ఎట్లా బతకాలి మరి?
మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాం.
ఏడేస్తున్నాడు ఆయన, ఒక్క రూపాయి లేవు. మేము బ్యాంక్ ఇస్తాం, ఇప్పుడు అకౌంట్ ఇస్తాం, నువ్వు నువ్వు చెక్ చేయి, ఒక్క రూపాయి లేవు మా తాన.
మొన్న మేము
ఒకరొకరము లక్షన్నర లక్షన్నర అప్పు తెచ్చుకున్నాం మేము మహిళా సంఘంలో. అప్పులకు ఇంకా మిత్తి పెంచుతున్నారు కానీ ఒక్క రూపాయి కూడా మాఫీ లేదు అసలు.
బస్సు పిరి బస్సు ఎందుకు పెట్టినావు? బస్సులు ఆరు మగవానికి ఇరవై పెడితే మాకు పది పెట్టేది.
మగ పిల్లలు మాకు ఇల్లు
పిరి బస్సు ఎందుకు పెట్టినావు?
పిరి బస్సు వచ్చేది లేకుండే.
పెట్టి అసలు మగపిల్లలు మాకు ఇంత ఇజ్జత్ ఇస్తలేరు తెలుసా. అసలు బస్సులలో మాకు ఇంత ఇజ్జత్ లేకుండా అప్పుడప్పుడు ఇట్లా నిలబడితే మేము నిలబడితే కూర్చుని పెట్టి మాకు కూర్చోండి అమ్మ అని లేచి నిలబడేటోళ్ళు. మీరు కిరాయి పెట్టిండ్రా, మీకు సీట్ ఎందుకు ఇవ్వాలి అని ఈరదీస్తున్నారు మమ్మల్ని, నిలదీస్తున్నారు ఆడ బస్సులలో ఎక్కితే.
మా ఊరికి బస్సు రంగు చేస్తలేడు.
ఏమనుకుంటారమ్మా congress పాలన గురించి అందరూ?
ఏమనుకుంటున్నాము, వచ్చి రానంత పుణ్యమే లేకుండా కానీ వచ్చి ఇట్లా మమ్మల్ని ఇవన్నీ బాధలు పెట్టిస్తుంది అనిపిస్తుంది మాకు కూడా.
అప్పుడు ఎలక్షన్ అప్పుడు బాగా చెప్పారు కదా,
బాగా చెప్పి కూడా మాకు రూపాయి ఇయ్యలేరు. మేము ఉట్టి ఓటేసుకున్నాం, మేము ఎక్కడ వేసినామో వేసినాం వేసినామని చెప్తాం మా ఓటేసి, కానీ మేము ఎక్కడ వేసినామో వేసినాం కానీ మాకు రావాలని కాదు.
మార్పు కావాలని మీరు అందరూ అనుకున్నారట అప్పుడు,
ఏమో ఈ మార్పు కావాలన్నా ఏమో మేము ఏమో అనుకోలే.
అంతేనా? ఇచ్చిర్రు ఆరు గ్యారంటీలు congress
ఎవరు ఇయ్యలేరు, వేయలేదు కూడా పో, వేయలే
ఏమి ఇవ్వలేదా? సిలిండర్ ఐదు వందలకి ఇస్తా అన్నారు.
ఇయ్యలే. గదొక్కటి బస్ పిరి, ఇంతకు తప్ప ఏం లేదు. ఇంకా మాదే లాస్ అవుతున్నది. నష్టపోయిన మూడు మూడు సార్లు వచ్చు, అది వస్తలేదు. మహిళల పైసలు వచ్చు, అవి వస్తలేవు. ఇంకేమి ఎట్లా బతకాలి మరి? గిట్ల ఉన్నోళ్ళము, కోడళ్ళ మీద ఉన్నోళ్ళం, కొడుకుల మీద ఉన్నోళ్ళం, పోస్తారా ఎవరైనా గంజి? ఆయన చేసిండు మరి kcr
ఎవరు చేసారు? ఏం చేసిండమ్మా kcr?
ఇచ్చిండు, ఈయన ఇస్తున్నాడా మరి అన్నాడు. కానీ ఎవరికి కానీ పెడతామంటే ఆశ అని ఏ చేయొచ్చు సారు. నేనైతే వేయలేను కానీ చెప్తున్నా, వేయలే నేను.
అంతేనా? ఆరు గ్యారెంటీలు అయితే కాలేదు.
లేదు.
వస్తున్నాయమ్మా మహిళలందరికీ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి.
అవే ఇయ్యలేదు. మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు అయిపోయింది, నాకు పింఛను కూడా రాలేదు. ఏం పైసలు పంట భూమి పైసలు లేవు, ఏం లేవు.
రైతు బంధు పైసలు వేస్తా అన్నాడు, ఇంతవరకు వేయలేదు.
రైతు బంధు పైసలు కూడా లేవు. అప్పుడు kcr అమలు చేసిన పైసలే ఆ టైంలోనే వచ్చినాయి, అంతకు తర్వాత ఏం లేవు లేవు
ఏం లేవు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నీ ఇస్తా అన్నాడు
రాలేదు. మా kcr ఉన్నప్పుడు నా బిడ్డ పెళ్లి చేసిన లక్ష పదహారు రూపాయలు తీసుకున్నా. మా ఆయన చనిపోతే ఎకరకు తక్కువనే ఉంది పొలం, ఐదు లక్షలు వచ్చినాయి. ఆయన తోటి నా బిడ్డ పెళ్లి చేసిన.
రైతు kcr ఉన్నప్పుడు.
kcr ఉన్నప్పుడే పైసలు మేము చూసినాం అంతే.
రేవంత్ రెడ్డి వచ్చినాక
ఆయన వచ్చినాక బస్సులలో పోతున్నాం అబద్ధం ఆడకుండా అంతే. ఇక దానికి మించి ఇంకేం లేదు. ఆయన చేసిన బియ్యమే ఆయన చేసినవి,
ఎవరు చేసిన బియ్యం?
kcr చేసినవి.
kcr.
ఈయన వచ్చినాక బస్సులలో తిరుగుతున్నాం సార్ అంతా మేము.
ఎట్లుంది ఎవరి పాలన మంచిగా అనిపిస్తుంది?
మాకు ఎవరి పాలన అంటే ఇంకా మాకు ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్న సార్ kcr సార్ అంతే.
ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నాడు. ఐదు లక్షలు బీమా రైతు రైతు బంధు వచ్చింది.
ఐదు బంద్ ఐదు లక్షల బీమా పథకం పొందిన, కళ్యాణ లక్ష్యము లక్ష పదహారు పొందిన, రైతు బంధు వేసిండు అంతే. నా పిల్లలు మేము బతికినాం.
అంతే
అవును సార్. ఇప్పటికి కూడా నేను పింఛన్ అడిగితే ఆఫీసులు తిరిగి తిరిగి లిస్టు రాలేదు లిస్టు రాలేదు అని అన్న మాటనే కానీ ఇంకో మాట లేదు.
కదమ్మా, కొత్త పెన్షన్లు అప్లై చేసి ఇస్తామని అన్నారు, నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆరు వేలు ఇస్తామన్నారు వికలాంగులకి.
రాలేదు సార్, రాలేదు సార్, రాలేదు,
ఏవి రాలేదు.
ఏవి రాలేదు.
గ్యాస్ బండ్ వస్తుంది ఐదు వందలకు పోనీ
గ్యాస్ బా గ్యాస్ వస్తుంది ఐదు వందలకి ఇస్తున్నాడు కానీ మాకు ఇంకా పడలేదు,
ఐదు వందలకి ఇస్తుర్రా? మీకు పడలేదు. మరి నీకు వస్తుందని పడాలి కదా, ఎందుకు పడతలేవు
ఇంకా పడలేదు. కానీ చూసుకోవాలి, మీరు పోయి ఆడ అడగాలి అని అంటుండ్రు.
అంటున్నారు. ఇప్పుడు ఎంత కడతారు గ్యాస్కి మరి?
అట్లా అంటారు. ఎనిమిది వందల యాభై ఎంత అంటుండ్రు.
ఐదు వందలకి ఇస్తలేరు.
ఏమి ఇస్తలేరు. కటకం అయితే అంతనే మీ అకౌంట్లలో పడతాయి అంటుండ్రు.
హామీలన్నీ అమలైనట్టే?
ఏం కాలేవు సార్, ఆయన ఇచ్చిన హామీ హామీలు ఏం అమలు కాలేవు కాలేవు.
ఏ ఏం అమలు కాలేదు. ఎట్లుంది పథకాలు అన్నీ వస్తున్నాయి? congress పాలన మంచిగా చేస్తురా?
ఏం వస్తలే అన్న, ఏం పథకాలు లేవు. నిన్న మన ఒకటి ఏం చేసినానికి ఇది ఏది గృహజ్యోతి కరెంట్ ఒకటి ఫ్రీ వస్తుంది ఇప్పుడైతే మాకైతే ప్రజెంట్లీ. తదిమ అయితే ఏం లేవు, ఏం లేవు.
ఏం లేవు. వ్యవసాయం చేస్తా అంటున్నావు, మీకు రైతు భరోసా, రుణమాఫీ ఇవన్నీ వస్తున్నాయి.
రాలేదన్న, ఏది రాలేదు ఇంకా. రైతు భరోసా వస్తలేదు, రుణమాఫీ అయితే సగం అయింది, సగం కాలేదు. కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. తెలిసిన అందరి విషయం, అందరికి తెలిసిన విషయం ఆ విషయం అయితే.
ముఖ్యమంత్రి గొప్పగా చెప్పుకుంటుండగా అందరికి ఇస్తాం.
ఈ చెప్పుకుంటాడు ఆరు గ్యారెంటీ లేచిండు కానీ అది ఏది అమలు చేసిందన్న, ఒకటి లేడీస్కి ఒకటి బస్సు ఒకటి చేసిండు, ఒకటి మాకైతే గృహజ్యోతి ఒకటి అందింది. ఇక బస్సు అయితే మనం మేము తిరిగేది లేదు, మేము చేసేది లేదు.
అది ఢిల్లీకి పోయి చెప్తుండు కానీ అక్కడ ప్రజలకు కూడా
చెప్తాడు ఆయన, ఆయన చూసి చెప్పుడే ఆయనది, చేసుడు ఏం లేదు. చెప్పుడు ఎక్కువ, చేసుడు తక్కువ ఆయనది.
చెప్పుడేనా?
చెప్పుడు ఎక్కువ, చేసుడు తక్కువ, అంతే
ఇచ్చినాం అది ఇచ్చినాం అని చెప్తున్నారు.
అంటారన్నా. ఆయన మస్తు చెప్పుకుంటున్నా, మాకైతే ఏమంతలేవు, ఏమంతలేవు.
ఏమంటారు?
నేను చెప్తున్నా మాకైతే గృహజ్యోతి ఒకటి నిన్నమని అయింది, అది అది ఒకటి అంటున్నది.
ఏది ఫ్రీ కరెంట్ ఒకటి వస్తుంది.
ఒకటి వస్తుంది మాకు ఇప్పుడైతే ప్రజెంట్, ఇప్పుడైతే నిన్నమనే వచ్చింది అది కూడా.
మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం, పింఛన్లు నాలుగు వేలు
ఇవి అవన్నీ ఏం లేవన్నా, అవన్నీ ఏం పనికి వచ్చినాయి నాకైతే తెలియదు, ఎవరు అనలేదు, మా కన్నా ముందే ఇంక రాలేవు, అవి కూడా పెండింగే పెండింగే ఉంది.
పెండింగ్గా ఉన్నాయి. ఎట్లుంది వన్ ఇయర్ పాలన?
ఏం బాగలేదు, ఏం నచ్చలేదు అసలే, ఈయన పాలన నచ్చలేదు మనకు.
మరి ఎందుకు గెలిపించుకున్నారు నచ్చినప్పుడు?
ఈ గెలిపి అంటే అప్పుడు ఆరు గ్యారెంట్లు ఇచ్చిన కానీ అదే మాట ప్రకారం నడుస్తాడు అనుకున్నాం, మాట ప్రకారం నడవలేడు ఆయన, నడుస్తలేడు. మాట విన్నాము, నడుస్తాడు కదా, చేస్తాడు కదా, ఇన్ని ఆరు గ్యారెంట్ల మనకు హెల్ప్ ఉంటుంది కానీ అనుకున్నాము. ఏమీ మాటలు అన్నాడు కానీ చేసింది ఏం లేదు, హెల్ప్ అయితే మనకి ఏం జరుగుతలేదు.
ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలకు రైతు బంధు మరి గతంలో పడిందా? kcr
kcr నోటు పడ్డది, పడ్డది, కానీ ఇప్పుడైతే ఏం లేదు.
ఆసరైందా? kcr ఉన్నప్పుడు పడ్డది అంటున్నావు, ఆసరైంది ఆసరైందా?
పడ్డది ఆసరైంది నాకు, హెల్ప్ అయింది నాకు మంచిగా. ఇప్పుడు ఏం లేదు, ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు రెండోసారి మూడోసారి రావాలి, ఇంకెవరకు ఏం లేదు.
అప్పులు తెచ్చుకుంటే అవుతుందా మళ్ళా
అప్పులు తెచ్చుకుంటున్నాం, పెట్టుబడి పెడుతున్నాం. అది పంట అయినాడు, ఇక ఇంకోటి ఆ వడ్లకు ఐదు వందలు రుణమాఫీ అన్నాడు, అది ఏది బోనస్ అన్నాడు, ఆ బోనస్ కూడా లేదు
బోనస్? ఇప్పుడు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నారు, అది లేదా?
అన్నాడు అన్న. పదిహేను వేలు అని పన్నెండు అంటే ఆ పన్నెండు కూడా గతి లేవు ఇప్పుడు అయితే, ఏం గతి లేవు.
పన్నెండు కూడా గతులు.
ఇక టైం జరుపుకుంటా జరుపుకుంటా పోతున్నాం, జరుపునట్టు. ఆయన ఇచ్చే ఆయన ఇస్తేనే మన చేతికి వస్తేనే వచ్చినట్టు, లేకపోతే లేనట్టే. ఇక
ఇప్పుడు నమ్మకం ఉన్నదే మరి వన్ ఇయర్
లేదు, నమ్మకం అయితే లేదు, నమ్మకం అయితే లేదు ఆయన మాట మీద.
ఎందుకే?
అయ్యో చెప్పుకుంటే చెప్పుకుంటే పోతున్నాడు, జరుపుకుంటే జరుపుకుంటే ఇంకేం నమ్మకం ఉంటుంది? ఒకసారి రెండుసార్లు చూస్తాము, మూడోసారి ఏంటంటుంది ఇంకా మనకు నమ్మకం లేదు.
మాటలు చూస్తున్నారు పాలన,
మాటలు మాత్రమే ఆయన పాలన.
ఇప్పుడు తెలుస్తుందానే ఎట్లుండే ఎవరి పాలన ఎట్లుంది?
మాకు kcr పాలనే మంచిగా.
ఎట్లుండే kcr?
kcr అన్ని చేసిండనా. ఇప్పుడు మనకు అది ఏది కళ్యాణ లక్ష్మి అన్నాడు, అవి అన్నీ చేసిండు. మరి మనకైతే రైతు బంధు ఇచ్చిండు. ఈయన వచ్చినాక రెండు లక్షలు అన్నాడు, ఎవరికైనా ఏం కథ, ఇక కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేవు.
ఓకే, ఏం చేస్తుంటావు?
నా పేరు కృష్ణయ్య. వ్యవసాయం పని చేస్తా.
వ్యవసాయం పని చేస్తా. ఎట్లుంది congress పాలన?
congress పార్టీ ఏం నాకైతే ఏం అన్యాయ న్యాయ అన్యాయం ఉంది కానీ న్యాయం మాత్రం ఏం లేదు.
ఎందుకే?
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కాలేదు. ఇప్పటి వరకు kcr లెక్కల మాకు రైతు బంధు మంచిగా వస్తుండే, మాకు అన్ని ఖర్చులకు కరిగట్టు చేసుకోనికి మాకు దానికి దీనికి పెట్టుబడికి అన్నీ వస్తుండే. ఇప్పటి వరకు అయితే ఏం లేదు. ఆయన ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది వచ్చిందంటే ఇది వరకు కూడా ఏమి వేయలేడు,
ఏం చేయలేడా?
ఏం చేయలేడు.
ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు
ఆరు గ్యారెంటీ ఏమి ఇచ్చిండు? మొత్తం లేడీస్కు ఎక్కడ తిరుగు అక్కడ పోనీకి బస్ ఒకటి చేసిండు. మొత్తం వాళ్ళు తిరగనీకి ఒకటి అది ఒకటి మేలు చేసిండు అంతేగాని ఇంకోటి మాత్రం ఏం పని కూడా ఏం లేదు. అంతే. రైతు బంధు వస్తలేదు, ఏం వస్తలేదు.
పన్నెండు వేలు ఇస్తున్నట్టుగా పదిహేను వేలు ఇస్తా అన్నారు.
పన్నెండు వేలు ఎక్కడిది, రూపాయి కూడా లేవు.
మరి ఎన్నికల్లో చాలా చెప్పారు కదా,
చెప్పారు. చెప్పినా అని వృధా వేస్ట్ మాటలు. వాళ్ళు గెలవనికి మాత్రము ఒకటి పని చేసుకున్నారు అంతే.
గెలవనికే చెప్పుకున్నారా?
గెలవనికే వాళ్ళు మాత్రం ఏదో మందిని నమ్మించి మోసం చేసిండు అంతే.
నమ్మించి మోసం చేసిరా?
అంతే. ఏం లేదు.
అట్లయితే ఎట్లనే మరి? అట్లయితే రైతుల
పబ్లిక్ నమ్మ నమ్మించిండు, నమ్మించి మోసం దెబ్బ కొట్టేసిండు అంతే. ఇంకో ముచ్చట ఏం లేదు.
ఏం లేదు.
ఆయన అయినా రుణమాఫీ కాలేవు, కాలేవు.
కాలేవు ఏమనుకుంటారు రైతులు మరి?
రైతులు ఏమనుకుంటారు అంటే ఇక మొత్తంలో సరే ఇప్పుడు ఏం చేయనికే రాదు, ఇక వచ్చేసారి ఇక మళ్ళా ఇక ఐదేళ్ళ వరకు ఇక నాలుగేళ్ళ వరకు ఇక అదే ఇక రాయితో నెత్తి వాళ్ళ కొట్టుకోవాలి ఇక అని పబ్లిక్ ఇక ముచ్చట మేము మాట్లాడుకోవాలా.
అంత బాధ ఎందుకు వచ్చింది?
అంత బాధ అంటే మాకు ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు మాకు కరెక్ట్ అన్నీ ఇచ్చిండు, మాకు న్యాయం జరిగింది, మాకు నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి.
నీళ్ళు వచ్చినాయి,
ఇంకోటి తిప్పలు పడి ఆయన ఏం చేసిండు, వాటర్ కూడా మంచిగా తెచ్చిండు, అన్నీ చేసిండు. ఈ ఉన్నవాడికి ఈయన వీక్తలేడు. ఈయన ఏం చేస్తున్నాడు? ఈయన ఉన్నాయి అవి ఏం గీక్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు. ఇక
పథకాలు అయితే ఏం వస్తలేవు,
పథకాలు ఏం లేవు. ఇంకోటి అదేంది ఒడ్ల కాడ అది పైసలు ఐదు వందలు బోనస్ అన్నాడు, అవి లేవు, ఏవి లేవు ఇదివరకు కూడా.
అంతే అంటారు.
అంతే.
కష్టమే ఉందంట congress.
కష్టం ఉంది, చాలా కష్టం ఉంది.
ఏం చేస్తుంటారు?
అగ్రికల్చర్ సార్, వ్యవసాయం వ్యవసాయం చేస్తాం. రెండు ఎకరాలు ఉన్నది, రెండు ఎకరాలు ఉన్నది. ఫాదర్ మాట్లాడుతుంది సార్.
ఎట్లుంది మరి congress పాలన.
ఎందుకు సార్ ఇప్పటివరకు వేస్తామన్న చెప్పారు, ఏది రైతు బంధు వేస్తామన్నారు, అవి వేస్తామన్నారు, వేయలేరు. అప్పుడేమో వేసిరు, kcr ఉన్నప్పుడు వేసిండు, ఆయన టైం ఉన్నప్పుడు వేసిండు, ఆపిండు, మళ్ళీ వేసిండు. ఇప్పుడు వేస్తామని చెప్తుండు, ఇంకా డబల్ చేస్తాము, ఏడు వేలు చేస్తాం, పద్నాలుగు వేలు అని చెప్తున్నాడు. కానీ మన చేతికి వచ్చి మన చేతికి వచ్చిందాక ఎవరి మాట నమ్మకంగా అనిపిస్తలేదు సార్. వాళ్ళ
పద్నాలుగు వేలు కాదు, పదిహేను వేలు ఇస్తా అన్నారు, పన్నెండు వేలు ఇప్పుడు వేస్తా అన్నారు, అది కూడా రాలేదు.
పన్నెండు వేల ఇరవై ఆరు తారీఖు నుంచి కూడా చేస్తాం చేస్తామని అంటారు సార్. అవి ఈ ఇరవై తారీఖు ముందు అంతకుముందునే అంత ముందునే నెల ముందు చెప్పారు సార్. అది ఈ నెల ముందు కొత్త సంవత్సరంలో వేస్తాము, అప్పుడు వేస్తాం, ఇప్పుడు వేస్తాం అంటారు. కానీ పోతారంగా మెట్టు వాళ్ళ పైనకి ఎక్కుతారు, కానీ మన చేతిలో పెట్టుకోమే మళ్ళీ లేట్ అయిపోతుంది సార్. వాళ్ళది
అంటే మరి మాట తప్పినట్టేనా? పదిహేను వేలు
మాట తప్పినట్టే సార్. మరి మనకి ఎంత చెప్పినా మనం చెప్పిన మాటకు వచ్చి మాట ఇలా పడ్డట్టు మన చేతిలో పెట్టినప్పుడే మనకు నమ్మకం. అది చెప్పి ఈరోజు రేపు అనుకుంటూ పోతే ఆయన వ్యవసాయందారు అగ్రికల్చర్ ఏం కావాలి సార్. వాళ్ళు వాళ్ళు ఇస్తామని చెప్పి వాళ్ళు నీకోసం చూస్తుంటారు. ఆ టైంలో నువ్వు చేయలేవు, చెయ్యండి ఏం చెప్పనీకి వస్తుంది సార్. వాళ్ళు వాళ్ళు నిన్ను చూసుకుంటేనే నువ్వు అవసరానికి ఇవ్వకపోతే వాళ్ళు ఏం కావాలి. రైతు బంధు వేస్తామని చెప్పిండు, వేయలేరు రైతు బంధు. ఒక్కరోజు కాకుండా ఎంత ఫోర్ మంత్ బ్యాక్ అప్పటి నుంచి సార్, అప్పటి నుంచి పెండింగ్లో నడుస్తుంది.
ఆల్మోస్ట్ రెండు పంటలకు రావాలి.
రెండు పంటలకు రావాలి సార్ అది. అవును ఇచ్చిండు kcr ఆ టైంలో ఇచ్చిండు, రెండు పంటలకు అన్నంతకి ఇచ్చిండు ఆయన. అన్నంత ఎంత ఐదు వేలు ఐదు వేలు ఎకరాకు ఐదు వేలు ఇచ్చిండు. అన్నంత టైంకి అయితే సంవత్సరానికి రెండు విడతలు ఇచ్చేసిండు కదా సార్. యాసంగిన అగ్రి వర్షాకాలంలో ఇచ్చేసిండు.
మరి రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి ఇస్తా సార్, ఇప్పుడు రెండు గీతలు ఇయ్యలేడు, ఇప్పుడు ఇస్తా అంటుండు. ఇప్పుడు ఇస్తానన్నా రేపు ఇస్తా, ట్వంటీ సిక్స్ ఇస్తానా అంటుండు, ఇస్తానని అంటుండు. కానీ మన చేతికి వచ్చిందాక నమ్మకంగా లేదు సార్. అది అయ్యింది సార్, అది సంవత్సరం అయింది కానీ మన చేతికి వచ్చినంత వరకు నమ్మకంగా లేదు సార్.
సంవత్సరం అయిందిగా మరి ఇప్పుడు
అది ఇగో మళ్ళీ కొన్ని ఇందిరమ్మ ఇండ్లు అని ఏం చెప్తుండు.
నమ్మకం లేదు.
ఇందిరమ్మ ఇండ్లు అంటే మనకు చెప్పి మనకు నమ్మకంగా వచ్చిందాక నమ్మకంగా లేదు సార్. అది అంత రైతులను అది చేసినట్టుగా చేస్తారు సార్.
మేమైతే రైతులను ముంచినట్టేనా?
రైతులను రైతులను ముంచినట్టే సార్. వాళ్ళు అనుకున్న మాట కాడికి అన్నగా ఏ రోజు అన్నామో ఆ రోజు అన్న చెప్పినా అంటే ఆ మాట నమ్మకంగా ఉంటుంది. వాళ్ళు ఏం పని చెప్పినా కానీ మాకు ధైర్యం ఉంటుంది సార్ అది రైతు వాళ్ళకు. కానీ రైతులను పెండింగ్లో పెట్టుకుంటూ పోతే, రైతును నిన్ను చూసుకుంటూ పోతే ఆ తర్వాత వాళ్ళు ప్రాబ్లం పడి వాళ్ళు విసుకైపోతారు సార్. అలా వాళ్ళు నిన్ను చూస్తుంటే నువ్వు అవసరానికి ఆదుకోకపోతే సార్ సార్ ముంచినట్టే సార్ రైతులను కొద్ది రైతులను అయితే ముంచినట్టే సార్ ఈ టైంకు.
రైతును ముంచినట్టేనా? రైతును ముంచినట్టేనా?
ఈ టైం కాకుండా నువ్వెంత ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా వాళ్ళకు కొద్దిగా ఆసరా అవుతుండే కదా సార్. వాళ్ళకు వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఇంత టైం దాకా వచ్చింది, మళ్ళీ ట్వంటీ సిక్స్ అని అంటున్నావు. ఆ ట్వంటీ సిక్స్ ఒకవేళ ఇయ్యరు ఇవ్వకుండా ఉంటాడు, మళ్ళీ అప్పుడు ఇక్కడ చెప్పుకుంటున్నాం సార్. వాళ్ళకు
నమ్మకం అనేది పోయింది అనుకోవచ్చా?
నమ్మకం అనేది పోయింది సార్. అది నమ్మకం అనేది పోయింది. మనకి ఎందుకైనా వచ్చినా ఏది వచ్చినా చేతికి వచ్చిందాక నమ్మకంగా లేదు.
రైతు భరోసా ఏమైనా వస్తుందా?
రైతు భరోసా రాలేదు ఇంకా, రాలేదు సార్, అది
రైతు భరోసా రాలేదు సార్, ఇప్పటికి రాలేదు.
ఇప్పటివరకు రాలేదు.
రాలేదు.
ఎట్లుంది రైతు బంధు వల్ల మీకు యూజ్ ఉండే కదా గతంలో?
ఇక ఏజ్ ఉన్నాయి ఎంతవరకు చూసుకుంటే అంతవరకే లాభం. అది వచ్చే ఇది అది వాయ ఇది వచ్చే లక్ష రూపాయి రుణమాఫీ వచ్చే ఈ రైతు బంధు బంద్
రైతు బంధు బంద్, అది వేసిండు ఇది బంద్ చేసిందా?
మరి ఒకటి వచ్చింది ఒకటి పోయింది. అప్పుడు మీది రాకుండా అది వచ్చింది.
ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అంటే ఇక రెండు విధాలు అవుతుంది.
రెండు విధాలు అవుతుంది.
ఇప్పుడు ఈ రైతు బంధు వస్తే జర అప్పుడప్పుడు శాఖ అయింది, ఒకసారి ఓ లక్ష రూపాయి మాపే అట్లా.
అట్లా
యూజ్ అయ్యేది అట్లా.
ఇప్పుడు అట్లా అయింది.
ఎట్లా ఆరు గ్యారెంటీలు వచ్చినాయి మరి ఏమన్నా?
రా కొన్ని ఉన్నాయి ఇంకా ఏడవచ్చినాయి సార్,
ఆరు గ్యారంటీ అన్నది నమ్మకంగా రాలేదు సార్ అవి.
అంతేనా?
రాలేగా ఇంకా అన్నీ ఆడే ఇక గట్టినే ఉన్నాయి.
ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పాలన?
రైతు బంధులు పెట్టిండు, ఇస్తా అని చెప్పి లాస్ట్ దగ్గర కథ చేసి పడుతుంది. ఈయన కూడా
ఇస్తా అన్నారు కదా దళిత బంధు.
రాలేదు సార్.
ఇయ్యలేరు. ఇక జిరాక్స్లలో నడిపినాము, ఫోటోలలో నడిపినాము, నింపుకాలి ఇవ్వాలి, నింపాలి ఇవ్వాలి, ఇచ్చిపోయినాము.
ఆ,
అది లేనే లేదు.
అంతే ఇయ్యలేదు. ఇప్పుడు ఇండ్లు ఇస్తారట ఇందిరమ్మ ఇండ్లు.
ఇంకేడిచ్చి ఇంటి ఇస్తారంట, మళ్ళీ అదేం చేస్తారో తెలియదు, అది కూడా తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
ఆ, ఆ,
ఇంటికి వచ్చి కట్టిందా తెలియదు మాకు.
అంతేనా?
ఎట్లా నమ్మకం మన
ఆ,
ఆయన ఫోన్ వస్తుంది, ఆయన ఫోన్ మాట్లాడుతుంది ఆయన.
మళ్ళీ దానికి ఫోటోలు ఫామ్స్లో నింపాలి, జిరాక్స్లలో నడపాలి నడపాలి, ఇంటికి వచ్చి ముగ్గు పడిచిందా తెలియదు, అది కూడా తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా నమ్మకం ఉంటుంది? ఏ వచ్చిందే వచ్చినట్టు.
ఉమ్. ఇంకొక రుణమాఫీ తప్ప ఏం చే- ఏం రావట్లేదు.
ఇక వాళ్ళు ఇప్పుడు ఆడపిల్లల కంటే బస్సుకి ఇచ్చిండ్రు, ఒక బస్సులు ఫ్రీ ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
ఇక రుణమాఫీ వ్యవసాయ రైతుకు ఏంది ఇది ఇచ్చిండు, కరెంట్ అంటే కరెంట్ ఒకటి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
ఇక గవే ఇచ్చేసాను, ఇంకేమి గవే ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు రాలేవు, ఇంకా రాలే, ఇస్తా అంటుండు కానీ రాలే రాలే.
అంతే అంటారు. ఆ, రాలేదు ఇప్పటివరకు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, గయ్య ప- అవి రాలేదు.
అవి అవి రాలే రాలే ఇయ్యలే.
ఉమ్, ఉమ్.
ఇక రుణమాఫీ ఒకటి ఇచ్చిండు రైతుకు.
ఇప్పుడు పదిహేను వేలు ఇయ్యడట, పన్నెండు వేలు ఇస్తాడటనే,
మళ్ళా చెప్పిండు, మళ్ళీ గుర్తవుతున్నది తక్కువ వేస్తాడంట, మళ్ళా మళ్ళీ తక్కువ వేస్తాడంట, సరిపోతున్నాడు సంసారానికి.
మళ్ళీ తక్కువ ఇస్తాడంట. ఆ, ఆ,
అలా బడ్జెట్ చాలతలేదంట, చాలక జర తగ్గి తగ్గి చేస్తాడు.
ఆ, ఆ. అవైనా వచ్చినాయి పోనీ?
రాలే ఇంకా రాలే ఇంకా రాలే, వస్తాయేమో కానీ ఇంకా రాలే.
అవి కూడా రాలేదు. ఓకే.
సత్య
ఏం చేస్తుంటావే?
వ్యవసాయం
వ్యవసాయమేనా? ఎట్లుంది, పథకాలు వస్తున్నాయా?
ఏం పథకాలు వస్తున్నాయి?
ఆ, రుణమాఫీ ఏ- అయిపోయిందా? చేస్తా అన్నారు, అవుతున్నాయి అట్లా?
రుణమాఫీ ఏమైతే ఏమైతే రుణమాఫీ ఇస్తానని అంటున్నా, జరుపుతూ ఉన్నారుగా.
ఏమైతలేవా? ఆ.
రుణమాఫీ అయితే ఇస్తారు, ఇప్పుడు ఇస్తా అంటున్నారు, ఇస్తారా? ఇక
రైతు భరోసా వచ్చిందని పన్నెండు వేలు ఇస్తా అన్నారు కదా,
రేపు రాలే.
రాలేదు ఇంకా. పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేలు ఇస్తా అంటున్నారు, ఎట్లా చూస్తారు?
ఏమో మరి ఇక పన్నెండు వేలు ఇచ్చేది ఇక
ఆ.
ఈ ఇరవై ఐదు తారీఖు నుంచి అని అంటున్నారని పక్క
ఉమ్. ఏమనుకుంటారు జనాలు?
ఇస్తారు ఇస్తారని ఆశపడుతున్నాను, చెప్తున్నాడు కదా, ఇస్తారు ఇస్తారని ఆశపడుతున్నాను, ఇస్తాడా?
ఆ. ఆ.
ఇక
సంవత్సరం అవుతుందిగా, పాలన ఎట్లుంది?
సమస్య అనేది ఇచ్చుడు ఏమీ ఏమీ లేదు.
ఆ.
మరో ఈ రైతు బంధు అయితే ఏమీ లేదు, వేరే
ఏమీ లేదు. ఆరు గ్యారంటీలు అయినా వచ్చినాయి పోనీ?
ఆరు గంటలు రాలే.
ఆ.
గ్యాస్ ఒకటి, కరెంటు ఇళ్ళ వంద యూనిట్లకు తక్కువ వచ్చింది అది ఒకటి.
ఆ. ఆ. ఫ్రీ బస్ ఎట్లుంది? Free bus.
Free bus మన ఫ్రీ బస్ మోబైల్ మోబైల్ జాగం లేదు బస్సులలో.
ఆ. ఆ.
ఆడపిల్లలు కిచి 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 ఎక్కుతారు, మాకు జాగరం ఉండదు.
ఆ. ఆ.
ఈ ఆడపిల్లకి ఇచ్చి ఇల్లు అంతా మొత్తం చేస్తాం.
ఆ.
అట్లా ఇబ్బంది కదా మరి.
మీకు ఇబ్బంది అవుతుందంట.
చేసామని చేయలే, లేకపోతే మనకు ఇప్పుడు అడవిలోకి ఇచ్చిందంటే అడవిలో బస్సు నిండుతురు, మా మగ పిల్లలు పోవాలంటే ఇబ్బంది కదా.
ఆ. అంతేనా?
మరి
ఏం పేరు?
రెడ్డి భక్త కూడా
ప్రతాప్ రెడ్డి. ఎట్లుంది congress పాలన చూస్తున్నారు, వన్ ఇయర్ అయిపోయింది.
చెప్పడం ఎక్కువ చేస్తుంది ఏం లేవు. ఇంతవరకు రెండు సార్లు రైతు బంధు పడ్డాడు, ఏమి లేదు. ఇక ఫోటోలు తెచ్చుకోము, జిరాక్స్లు తెచ్చుడే ఉన్నది. వెనకడికి ఆయన ఉండే ఆంధ్రకు కిరణ్ కుమార్ రెడ్డి, అదే సైజులో ఉన్నది. జిరాక్సులు జిరాక్సులు పథకాలు ఏమి అప్లై చేసుడే ఉన్నది.
జిరాక్స్లు పథక అప్లై చేసుకో.
వచ్చే సంవత్సరమే వచ్చిన సంది అప్లికేషన్లు ఇచ్చేడే ఉన్నది. ఇక చేసుడు ఏం లేదు,
చేసుడు ఏం లేదా? ఇచ్చినాడు రెండు లక్షలు రుణమాఫీ ఇచ్చినట్ట, ఇప్పుడు రైతు భరోసా ఇస్తారట.
ఎవరికి రెండు లక్షలు ఎవరికి కాలే, సగం మందికి అయినా సగం మందికి కాలేదు. అవి కూడా
సగం మందికైనా సగం మందికి కాలేదు.
సగం మంది కాలేవు.
రైతు భరోసా ఎన్నికలప్పుడు పదిహేను వేలు ఇస్తానరే, ఇప్పుడు పన్నెండు వేలు అంటారు, ఎట్లా చూస్తారు దీన్ని?
ఎట్లా చూస్తామా అంటే ఆయన పత్తి కట్ట వీగినాక చేనులకు కూడా బిల్లి అంటున్నాడు ఆయన. ఇప్పుడు అది వేస్తాడా ఏడా తెలియదు ఇంకా.
వాటికి కూడా ఏనంటున్నాడా?
ఏ బిల్లు అంటున్నాడు ఆయన, ఓ పేపర్లు రాస్తున్నాడు ఇట్లా పీడి భూములు అంటున్నాడు.
బీడు భూములు అంటున్నాడు.
అది కూడా
అంటే మరి ఇక్కడ ముఖ్యమంత్రికి తెలుసు అనుకోవచ్చా వ్యవసాయ భూములు ఏంటనేది?
తెలుసు, ఎందుకు తెలియదు? ఆయన రెడ్డి, ఆయన వ్యవసాయం చేసిన ఆయన, ఆయన తెలియదు ఏమున్నది?
తెలిసి ఇట్లా మాట్లాడతాడా బీడు భూములు?
ఇక ఏం చేస్తాం మనం, చిన్న కార్యకర్త ఊరు ఎట్లుంటుంది ఇక.
ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి వన్ ఇయర్ పాలన?
అదే అదే అయోమయమే ఉన్నది ఊళ్ళల్లో.
అయ్యో అయోమయం ఉంది. ఏమనుకుంటారు జనాలు?
ఈ జమానా ఏమనుకుంటారు ఇక ఇక కష్టం. రైతు బంధు ఆయన ఆయన నాలుగు సూత్రాలు అమలు చేస్తే బాగానే ఉండే, చేస్తలేడు. ఇప్పుడు పెన్షన్ ఉన్నది, పదకొండు నెలలు అవుతున్నది, పదిహేను సంవత్సరం అవుతున్నది, ఇరువరకు పెంచకపోయా. ఊళ్ళో ఆడపిల్లలు వృద్ధులు ఎట్లుంటుంది
నాలుగు వేలు ఆరు వేలు పింఛన్లు ఇస్తా అన్నారు,
ఇస్తారు లేదు, అదే పాత పింఛనే ఇప్పటికి కూడా ఏమి ఇస్తలేదు, ఏమి లేదు, అది లేదు, ఇది లేదు, లేదు.
ఇప్పుడు కూడా ఏమి ఇస్తలేడు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం
ఇక ఆడపిల్లలకు అవి వడ్డీ రుణాలు అవి కూడా మరి పక్కకి పెట్టేసి ఏ లేవు, అవి లేవు, ఏ లేవు.
రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఫ్రీ బస్సు పెట్టినట్టు ఎట్లుంది? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్ ఒకటి నడుస్తుంది అంటున్నది కదా.
దాంట్లో కూడా కొట్లాడ తిట్లే కనపడుతున్నారు.
ఇక సీట్లు కాదు, పట్లు పడుతున్నారు, కొట్లాటలు అవుతున్నాయి అందులో కూడా.
మరి మార్పు రావాలనుకున్నారుగా బాబాయ్,
ఇక మార్పు రావాలంటే ఇక మనము ఒక్కరే మన ఏరియానే కాదు కాబట్టి మంచి పనులు చేస్తే అవుతారు, మార్పు వస్తుంది. ఇక అట్లా
ఇప్పుడు మంచి పనులు చేస్తలేరా మరి?
ఏం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదు.
కృష్ణారెడ్డి వ్యవసాయం
ఏం చేస్తుంటారు? వ్యవసాయమేనా? వస్తున్నా రుణమాఫీ, రైతు భరోసా ఏది లేదా?
ఏది లేదు,
మరి బాగా నడుస్తుందంటే కానీ ఇప్పుడే
ఏం నడుస్తున్నది,
అంతేనా? పథకాలు వస్తున్నాయా మరి?
ఏమి లేవు.
ఈ రైతు బంధువు ఆసరా అయ్యేదైనా kcr ఇచ్చినప్పుడు
అప్పుడు ఇచ్చిండు
ఆసరా అయింది అప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు బంద్ చేసిందంటావు?
ఏమో
రావట్లేదా?
ఏం పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ అన్న.
ఎట్లా congress పాలనలో రైతు పండగ చేసుకుంటుండా?
పండుగ లేదు, ఏమీ లేదన్న. పండుగ అనేది పదమే లేదు. రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, రెండు లక్షలు తీసుకోండి, నేను డిసెంబర్ తొమ్మిది తారీఖు నేను మాఫీ చేస్తా అని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిది తారీఖు మేము అంతకంటే ఒక నాలుగైదు నెలలు ముందే తీసుకున్నాం. మేము రెండు లక్షలే తీసుకున్నాం, ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోలే, ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోలే. రెన్యువల్ కూడా చేసినాం మేళ, మళ్ళీ ఒక నాలుగు వేలు ఇంట్రెస్ట్ పెరిగింది. ఇంట్రెస్ట్ పెరిగినంత మాత్రాన నువ్వే చెప్పినావు కదా రెండు లక్షలు తీసుకోమని, మరి రెండు లక్షలు ఎందుకు రుణమాఫీ చేస్తలేవు? ఇప్పుడు ఒక వంద రూపాయలు పెరిగిన వాళ్ళు ఉన్నారు ఇంట్రెస్ట్, వాళ్ళకు కూడా చేస్తలేవు నువ్వు. మరి మాట ఎందుకు ఇచ్చినావు? రెండు లక్షలు తీసుకోమను. సరే ఇప్పుడు మాట మారుస్తున్నావు నువ్వు, రెండు కంటే ఎక్కువ నేను అనలేదు. మొన్న పొన్నం అదే శ్రీధరబాబు శ్రీధరబాబు కాదు పొన్నం ఆయన పేరు ఎవరో మంత్రి కూడా అంటుండు, నేను చెప్పినా అందరికీ చేస్తామని ఏదో ఇంటర్వ్యూలో అంటుండు. అది నువ్వు చెప్పినావు ఆల్రెడీ, రెండు లక్షల కంటే ఎక్కువ కూడా మీరు కట్టుకోండి నేను చేస్తాను. సరే ఎక్కువ వాళ్ళు ఇడిచిపెట్టు, నువ్వు రెండు కరెక్ట్ తీసుకున్న వాళ్ళు కూడా నువ్వు మాఫీ చేయలే, కాలేదు.
సో రుణమాఫీ కాలేదు అంట. రైతు భరోసా పరిస్థితి?
రైతు భరోసా ఇప్పుడు మూడో సీజన్ ఇది వచ్చినాక ఒకసారి ఇచ్చిండు, మధ్యలో అయితే ఎగ్గొట్టిండు. ఇప్పుడు కూడా పదిహేను వేలు అని చెప్పిండు, సరే ఎకరాకు ఆరు వేలు ఇస్తా అంటుండు. అదన్న టైంకి ఇస్తే బాగా కదా,
పదిహేను వేలు చెప్పారు, ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తారు.
పన్నెండు వేలు ఎకరాకు పన్నెండు వేలు ఇస్తారు. అదే మరి ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఇస్తే బాగా కదా.
అది కూడా ఇయ్యలేదు ఇప్పుడు అది.
మళ్ళీ అది
ఏంది ఏమనుకుంటారు మరి రైతులు?
ఏమనుకుంటారు అన్న, ఈ పాలన చేతగాని పాలన అని అంటారు అంతే. ఇక రైతులు అనేది ఏముంది, ఏ వేస్ట్ గవర్నమెంట్ అంటారు, ఎవరు చూసినా వేస్ట్ గవర్నమెంట్ అంటారు. నేను నేను కాక పది మందితో విన్నా నేను వేస్ట్ గవర్నమెంట్ అంటారు, నువ్వు ఎవరు కూడా కరెక్ట్ అంటలేరు అసలు.
మరి ప్రజాపాలన ఇంకో వైపు చెప్తారు కదా
ఇక దాన్ని వాళ్ళు లీడర్లు చెప్పుకుంటే వాళ్ళు చెప్పుకుంటే అయిపోతుంది అన్న. అంటే గ్రౌండ్లోకి వచ్చి రిపోర్టింగ్ తీసుకోవాలి, ఎవరు రైతులు ఏమనుకుంటారు అనేది. ప్రజాపాలన అంటే ఇక ఎవరు వస్తారు వాళ్ళే వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళ వాళ్ళే అనుకుంటారు.
అనుకుంటారు.
ఈడ గ్రౌండ్లో రిపోర్ట్ చూస్తే కదా తెలిసేది. నువ్వు రైతుల దగ్గరికి వచ్చి మాట్లాడు, నువ్వు ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమందికి ప్రజాపాలన ఏమి ఇచ్చిర్రు ఆడ తెలుస్తుంది కదా. ఏమీ లేదు.
ఎవరు మీ ఎమ్మెల్యేలు ఎవరు, మంత్రులు ఎవరు?
ఇక మా మంత్రులు ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా, శ్రీధరబాబు ఉన్నాడేమో, పొన్న ఆయన ఎవరు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, వాళ్ళంతా ఉన్నారు కదా, మంత్రులే కదా.
కలిసి ఏమైనా వచ్చి మాట్లాడతారా?
మాకంత టైం ఏం మాకు కలిసినంత సీన్ ఉంటుంది అన్న. లీడర్లు ఎవరో కలుస్తున్నారు, మేము సామాన్య రైతులం, మేము మాకు ఈ లోకల్ లీడర్ అదే మా పని మేము చేసుకుంటాం, లోకల్ లీడర్ కూడా మేము పోము. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నా, మా పని మేము చేసుకుంటాం. ఏ యువత అనుకోతాము, ఆ కర్షక పరిషత్ ఆఫీస్కి పోతాము, బ్యాంకు కాడికి పోతాం, మాఫీ అయింది అంటే మాఫీ కావాలంటే ఎవరైనా పేపర్ న్యూస్ వస్తే చూస్తాము, మాట తప్పిండని అర్థమైపోయింది.
మరి అన్ని అన్ని రాష్ట్రాల్లోకి పోయి తెలంగాణలో మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం అని చెప్పి నిన్న ఢిల్లీలో పోయి కూడా అదే చెప్తున్నాడు కదా.
పోయిండు ఢిల్లీ పోయిండు, చూసినా నేను కూడా ఢిల్లీలో పోయిండు, ఢిల్లీ పోయిండు, ఏం బీజేపీ ఏం చేసింది, ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ ఏం చేసింది అని అంటున్నాడు ఆయన. కానీ ఈడ ఈడ తెలంగాణలో చక్కగా లేదు. ఈడ
మేము తెలంగాణలో అన్నీ చేసినాము, నేను భరోసా ఇస్తున్నా, ఢిల్లీ ఢిల్లీలో కూడా అన్నీ చేస్తాము, నాది భరోసా జిమ్మేదారు అంటున్నాడు.
నిన్న నేను అదంతా ఉత్తమ మాట అన్న, వేస్ట్ మాట అది, వేస్ట్ మాట అదంతా. లే ఏమనంటే నా తన బడ్జెట్ లేదంటుండు ఆయన. ఇక బడ్జెట్ ఉన్నదో లేదో మాకు తెలియదు, మాకైతే ఆ లెక్కలు అయితే మేము వచ్చి చూడం కదా. నువ్వు మాట ఇచ్చినావు, ఒక రెండు లక్షలు చేసినావు, రెండు లక్షల వరకు ఏంటంటే నేను అనేది అంటే సమన్యాయం చేసి రైతులకు యాభై యాభై నువ్వు నెక్స్ట్ ఇయర్ యాభై లేకుంటే లేకుంటే నాకు శాత కదని చెప్పు లాస్ట్ మూమెంట్లో. కానీ ఒక రైతుకి ఇచ్చి ఒక రైతుకు ఒక రైతుకు అన్నం పెట్టి ఇంకొక రైతుకు అన్నం పెట్టకపోతే పక్క రైతుకి ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది కదా.
అవును,
పొరపాటు అది, ఆయనకు సలహాలు ఇచ్చేటోళ్ళు ఎవరో కానీ అది చాలా పొరపాటు అది.
అంటే ఇప్పటికి రుణమాఫీ కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
రెండు తీసుకున్నావు నా నేనేం బాధ, నా పేరు నువ్వు bank state bank of account నెంబర్తో సహా చెప్తా, మీరు చెక్ చేసుకోండి. రెండు లక్షలు తీసుకున్నాను నేను, ఇంట్రెస్ట్ ఒక నాలుగు వేలు పెరిగింది. ఇదే షాబాద్లో నూట ముప్పై ఐదు నూట యాభై రూపాయలు ఇంట్రెస్ట్ పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు రెండు లక్షల కంటే. ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగితే మాకేం సంబంధం, నువ్వు రెండు తీసుకున్నావు మేము రెండు తీసుకున్నాం. నేను అనేది అది రెండు తీసుకోమన్నావు మేము తీసుకున్నాము. ఇంట్రెస్ట్ పెరిగితే అంటే ఇంట్రెస్ట్ పెరగకుండా మేము ఆపాలి నా బ్యాంకులో మరి దాన్ని ఎట్లా ఆగుతుంది చెప్పాలి. ఇంట్రెస్ట్ మేము కట్టుకుంటాం, రెండు లక్షలు చేయి చేయలే. ఇక ఆయన చేసాడని నమ్మకం కూడా అయిపోయింది. మొన్న అసెంబ్లీలో చెప్పిండు కదా అయిపోయింది రుణమాఫీ వీడికి అయిపోయింది అని అంటారు. ఇంకా చేస్తాడని నమ్మకం కూడా కోల్పోయారు కోల్పోయారు.
నమ్మకం కాలేదు. ఏం చెప్తావు నువ్వు?
ఇంతవరకు నేను పది మందికి చెప్పిన అవుతుంది రుణమాఫీ అవుతుంది చెప్పిండు, అంత గట్టి చెప్పినా నేను పది మందికి చెప్పిన, ఇలా నేనే ఎదిరించే దాకా వస్తున్నా, నేను నేనే మాట్లాడుతున్నా కాదని చెప్పి క్లియర్గా అయిపోయింది. ఆయన ఆయన చెప్పి అసెంబ్లీలో చెప్పిన కాడికి కాదని చెప్పి నాకు అర్థమైపోయింది అది. ఇంకా లా చెప్పలేము ఇక.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి రైతుగా?
నా రైతుగా నేను అదే చెప్తున్నా, నువ్వు మాట రెండు లక్షలు అన్నావు, రెండు లక్షలు చేయి కుటుంబానికి. నువ్వు ఒక కుటుంబానికి రేషన్ కార్డుకు సరే రేషన్ కార్డు అయినా సరే రెండు లక్షలు చేయను, ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, ఎవరు వాళ్ళు వాడు కట్టుకుంటారు. నువ్వే చెప్పినావు, నీ నోటుకుంటా నువ్వు చెప్పినావు రెండు లక్షలు తీసుకోమని, రెండు లక్షలు తీసుకున్నాం. మరి ఇక ఆ రెండు లక్షలు చేయమని నా నుంచి చెప్తున్నాను.
మాకైతే ఏం మంచి లేదన్న,
ఎందుకే?
మాకైతే ఇక్కడైతే ఏం మంచిగా చేస్తలేడు అంతా.
ఏమి అంటే రైతు భరోసా ఇస్తా అంటున్నారు, రుణమాఫీ అని,
రైతు బంధు ఏం ఏం లేదు. kcr రెండు వేలు ఇచ్చి రెండు వేలు ఇస్తుండు
పింఛను
అంతే.
నాలుగు వేలు.
నాలుగు వేలు అన్నాడు, మాట తప్పిండు.
ఎవరు?
వేస్ట్ రేవంత్ రెడ్డి. మాట ఉంటే ఒకటే మాట ఉండాలి, అయితేనేమో అయితే లేతే కాదనాలి, అంతే పూర్తి.
మాట తప్పిండంటవా?
మాట తప్పిండు. మేము అప్పులు ఉన్నాం, మేము అప్పులు మొన్న మా కొడుకు పెళ్ళి అయింది, పదహారు లక్షలు అయినాయి నెల పెళ్ళి అయ్యి
అప్పు చేసి పెళ్లి చేసినావు. కళ్యాణ లక్ష్మి ఏమైనా వచ్చిందా నీ కొడుకు మరి?
రాలేదు ఇంకా, ఏమీ లే,
తులం బంగారం ఏమి ఇస్తానే? ఏం చేయలేదు.
రాలే.
ఏమనుకుంటారు రైతులు మరి?
రైతులు ఏమనుకుంటున్నారు అంటే ఇంకా రాలేదు, మాకు రాలేదు అని మా రాలే రాలే.
రైతు బంధు కూడా రాలేదు. అంటే గతంలో kcr ఇచ్చినప్పుడు ఆసరా అయినా?
kcr వేసిండు, అప్పుడే వేస్తున్నాడు, ఎలక్షన్లో అప్పుడే వేస్తున్నాడు. ఈ రేవంత్ రెడ్డి వద్దన్నాడు, లేడు అప్పుడే వస్తుంది.